తూర్పుగోదావరి జిల్లా రాయవరం మండలం కూర్మాపురం అనే గ్రామంలోకి పులి చేరింది. అక్కడ పాత బంగ్లాకి పులి వచ్చింది. రాగానే ప్రజలు చూశారు. చూడగానే ఆ పులి ఒక గదిలోకి దూరింది. దూరగానే వీళ్ళు వెంటనే తలుపు వేసి బంధించారు. ప్రజలందరికీ ఈ విషయం తెలియజేశారు. ఈ పులి సీతానగరం నుంచి మొదలై రాజమండ్రి నుంచి రాజనగరం నుంచి ఇక్కడ వరకు వచ్చిందన్నమాట. దీన్ని ఇప్పుడు పట్టుకోబోతున్నారు. ఆ పులిని చూసి బెదిరిపోయి బంధించలేకపోయారు. అది మా నుండి పారిపోయినది. అలా చేయాలంటూ పారిపోతుంది. అది మా వల్ల కావడం లేదు ఈ పులి బంధించడం. మళ్ళా చేయి జారిపోయింది. ఇప్పుడు ఈ పులి ఏ దారిన వెళ్తుందో, ఏ మార్గాన వెళ్తుందో అర్థమవుతలేదు. ప్రజలంతా భయం ఆందోళనతో భయపడుతూ ఉంటున్నారు. అందరికీ గందరగోళంగా ఉన్నది. ఇది పరిస్థితి. ఈ పులి సంచరణ ఎంతవరకు ఎంతవరకు పాదయాత్ర చేస్తుందో ప్రజలందరూ ఇంట్లో నుండి బయటికి రావడానికి భయపడిపోతున్నారు.
అంత పోలీసు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు.
వచ్చింది మరా పులి వచ్చింది ఊరికి.
అయ్యో ఇలాగ
అయ్య బాబు, ఎలా వచ్చారు అందరూ అంటే
పూల వచ్చేసారు.
సరే ఆగైతే నువ్వు.